జిల్లా కేంద్రంలోని భగిని నివేదిత బాలికల ఆవాస విద్యార్థినులకు ప్రముఖ దంత వైద్య నిపుణురాలు ఎడమాల లీనారెడ్డి మరియు తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో పన్నెండు వేల రూపాయల విలువగల పరుపును శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు ఆవాసంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఆవాస విద్యార్థులకు ప్రస్తుతానికి తాము సంయుక్త ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం పురస్కరించుకుని భగిని నివేదిత ఆవాసానికి వితరణ చేశామని, రాబోయే రోజుల్లో విద్యార్థినులకు మౌలిక స- అవసరాల కోసం మరింత సాయం చేయనున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమం అనంతరం కేక్ కత్తిరించి పంపిణీ చేశారు. కార్యక్రమంలో C Renuka Rao, V Girija, Annapurna, G Nirmala, Gollapalli Madhavilatha, Telangana American Telugu association అధ్యక్షులు మాల్యాద్రి నవీన్ రెడ్డి, డాక్టర్ లీనా రెడ్డిలకు భగిని నివేదిత ఆవాసం నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఆవాసం కేర్ టేకర్ రజిత, విద్యార్థినులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంత బాగుంది నీ పేరు.
ఇక్కడ అందరి పేర్లు ఎంత బాగుంటాయో తెలుసా?
అదే.
అంకిత, ఇది ఎంత సాయి.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలే నడుపుతున్నటువంటి మహిళా ఆవాసానికి వచ్చి మహిళా దినోత్సవం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. యా, నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగు అమెరికన్ అసోసియేషన్ వారికి చాలా thanks.
Uh, I'm truly grateful to be a part of uh, this, uh, giving back something to the society in whatever form it might be. So I'm a strong believer of women empowerment. Today, along with my close-knit friends, doing this small contribution, these beds to these beautiful children who can have a comfortable sleep. So, uh, uh, today, in association with uh, Telangana American Telugu Association, under the able leadership of the newly elected President, uh, Mister Naveen Reddy Malipeddi Garu, we are uh, contributing these beds, and we are looking forward to do many such uh, seva programs uh, in the coming years. Um, this is a very small but humble contribution. But ఇంకా చాలా చేద్దాం, ముందు ముందు ఇంకా కొంచెం పెద్దవి త్రూ అవుట్ Jagtial చేద్దామని మేము మా ప్రయత్నము. ఈ పిల్లల్ని చూస్తే చాలా మంచిగా అనిపించింది. సో నేను ఆంటీని, ఆంటీ ఏం ఏం అవసరం ఉంది అని అడిగితే, ఇంకా ఇప్పుడు చిన్నగా చేద్దామని బెడ్స్ స్పాన్సర్ చేస్తున్నాం. ముందు ముందు ఇంకేమన్నా కావాలంటే కూడా చేస్తాం. తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ తోని కలిపి మేము చేయబోతున్నాం.
హ్యాపీ ఉమెన్స్ డే అండి అందరికీ.
ఇప్పుడు మీరందరూ వచ్చి తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ నుంచి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు, చాలా సంతోషం కూడా. ఈ ఆవాసం పెట్టి ముప్పై ఏళ్ళ క్రితం ఒక నలుగురు పిల్లలతో కలిసి గీతా విద్యాలయం వాళ్ళు ఒక చిన్న రూమ్ ఇచ్చిండ్రు. అందులోనే నలుగురు పిల్లలతో కలిసి మొదలుపెట్టినాము. అనేక మంది సహృదయంతో ఇచ్చిన దాంతో ఇంత మంచి డబుల్ స్టోరీ బిల్డింగ్ అయింది. ఒకసారి ఈ పిల్లలు మన దగ్గరికి వచ్చినాక వాళ్ళ ప్రతి ఖర్చు కూడా మనది. వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్లో పంపిస్తున్నాం అందరినీ. వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్, వాళ్ళ బట్టలు, వాళ్ళ ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా మా దగ్గర నుంచే వస్తూ ఉంటాయి. మేము ఇట్లా చేస్తున్నామంటే మా వెనక ఎంతోమంది సహృదయులు, ఎంతోమంది దాతలు ఉన్నారు కాబట్టి ఇవి సక్సెస్ఫుల్గా ముప్పై ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాం. ముప్పై ఏళ్ళు అవుతుంది. ఇందులో చదువుకున్న పిల్లలు కూడా చాలామంది మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. బెంగళూరులో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. ఇక కొంతమంది ఏమో చక్కగా పెళ్ళిళ్ళు చేసుకొని చిన్న చిన్న మా చేస్తూ ఉన్నారు, జాబ్స్ చేసుకోవటము, పిల్లల్ని చూసుకోవటం అని. అంటే మొత్తానికైతే మా అందరు కలిసి ఒక నలుగురం కలిసి చాలా సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాం. ఇప్పటివరకు అనేక మంది దాతల కృ సహృదయంతో నడుస్తూ ఉంది ఇది. పిల్లలు కూడా చక్కగా చదువుకుంటే ఒక పద్ధతి ప్రకారం పెరుగుతున్నారు పిల్లలు. అది అన్నిటికంటే ముందు చాలా పద్ధతి క్రమశిక్షణతో పెరుగుతున్నారు పిల్లలు. మాకు మంచి కేర్ టేకర్స్ ఉన్నారు, మంచిగా చూసుకుంటూ ఉంటారు, నడుస్తుంది. అది మీరు వచ్చి అమెరికన్ అసోసి తెలుగు అసోసియేషన్ నుంచి వచ్చి మాకు ఇటువంటి సహాయం చేస్తున్నందుకు అనేక కృతజ్ఞతలు. Thank you very much.